వీడ్కోలు సమావేశానికి పిలిచిన అందరూ కూడా, ముఖ్య మన చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, సిఓ గారికి, డిప్యూటీ సిఓ గారికి, నాతో జెడ్పీటీసీలకు, ఎంపీపీలకు అందరికీ కూడా, ఇది అదేవిధంగా స్టాఫ్కి అందరికీ, ముఖ్యంగా మన ఫోటోగ్రాఫర్ కూడా ప్రత్యేకంగా చెప్పాలి. ఎందుకంటే అందరం చేస్తున్నామంటే ప్రతి ఒక్కరు మనోడు ఫోటో పంపిస్తేనే అందరం పేపర్లు వేసుకున్నాం, టీవీలు వేసుకున్నాం. కాబట్టి మనోడంగా అందరం ఫస్ట్ ధన్యవాదాలు తెలియజేస్తాం. ఈరోజు ఒక జడ్పీటీసీగా నేను రెండు వేల ఒకటి నుంచి ఉద్యమం స్టార్ట్ అయినప్పటి నుంచి తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ పనిచేసాం. రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లో మా ఎక్స్ఎమ్మెల్యే అంజన గారు బీఫామ్ వేయడం జరిగింది. ఆయన బీఫామ్ సందర్భంగా మేము మా ప్రజల సహకారంతో ఈ యొక్క ఈరోజు పైసలు ఉంటేనే రాజకీయం అన్న టైంలో నేను చాలా తక్కువ ఖర్చుతో, ఒక ఎంపీటీసీ పెట్టే ఖర్చుతోని జెడ్పీటీసీ గెలిచిన. అది మా ఫరూఖ్నగర్ మండల ప్రజలందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంకోటి, ఏ ఊరు తిరగకుండా, ఏ ఇంటికి పోయి ఓటు అడగకుండా జెడ్పీటీసీ గెలిచిన నేను. అంటే మా నాయకుల కష్టం, నాకు last half an hour B half an hour ముందు బీఫామ్ ఇచ్చారు కాబట్టి నలభై ఏడు గ్రామాలు నాకు ఉన్నాయి. నేను ఏ గ్రామం తిరగలేను. ముఖ్య నాయకుల దగ్గరికి పెద్ద పెద్ద ఓన్లీ గ్రామాలకు వెళ్ళినప్పుడు ఊళ్ళో ఉంటారు పెద్ద మనుషులు, ఎక్స్ ఎమ్మెల్యేలు కానీ, ఎక్స్ జెడ్పీటీసీలు కానీ, సీనియర్స్ నాయకులతో వాళ్ళని కలవడం అంతే. కానీ ఇంటికి పోయి గుర్తుపట్టుకొని పోయి నేను ఏ ఇంటికి పోయి ఓటు అడగలేదు. అసలు మా ఊళ్ళో ఊళ్ళోకి తిరగ మా ఊరికి మొత్తం పోలేదు. అంటే నా కష్టాన్ని గుర్తించి ఉద్యమ స్పిరిట్ చేసాం కాబట్టి అప్ప వచ్చి గుర్తించి మా మండల నాయకులు, స్పెషల్గా మా పట్టణ మండల నాయకులు, ప్రజలందరూ కూడా నా జెడ్పీటీసీ గెలిచిన గెలిచిన వాళ్ళకి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక జెడ్పీటీసీగా చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఇది ఒక మినీ అసెంబ్లీ లాగా మనకి. ఇది ఒకరోజు సందర్భంలో సబిత మేడం అన్నది, ఏంది మా అసెంబ్లీ కూడా ఈ క్వశ్చన్ లేరా, మీరు ఇంతగానో క్వశ్చన్లు వేస్తారని మాట్లాడారు మేడం. అంటే మేడం మా సమస్యలు ఉంటాయి కదా అని మాట్లాడుతున్నాయి. కొన్ని సందర్భాల్లో కొంతమందిని నిల నిలదీసిన రోజులు ఉన్నాయి, కొంతమంది బాధపడ్డ రోజులు ఉన్నాయి ఇక్కడ అధికారులు కూడా. ఒక సందర్భంలో తలకొండపల్లి మండల విషయంలో మేము ఇంపార్టెంట్ చెప్పుకోవాలల్లా, ఒక సందర్భంలో ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్సీ గారు ఉన్నారు ఇక్కడ. అక్కడ ఏమైంది, ఇలే నడుస్తుంది. ఆడు మైక్ తీసుకుని డైరెక్ట్ అనేసి, ఈ తలకొండపల్లి మీరు మనసులో పెట్టుకోరా, జడ్పీటీసీ ఎంపీ పడతారు, ఎమ్మెల్యే ఎమ్మెల్యే సమాధానం చెప్తారు, మేమెందుకు హ్యాండిల్ చేస్తాం. ఇద్దరు ఇద్దరు అడిగాం, ఎమ్మెల్యే జయపాల్ అన్నాడు, కాసాడు ఏమన్నాడు మన ఎవరు మన కసిరెడ్డి రెడ్డి గారు, ఇద్దరు డైరెక్ట్ చేసి అడిగేసాం. ఎందుకంటే గంట అయింది బాగా నడుస్తుంది. ఇట్లా కొన్ని సందర్భాలల్లో అనుకోని అంటే ప్రజల కోసమే మాట్లాడాం కాబట్టి, మా సొంతానికి కాదు కాబట్టి దయచేసి అందరూ కూడా ఎవరు కూడా ఇంపార్టెంట్ దీంట్లో ప్రతాపంగా తలకొండపల్లి జడ్పీటీసీ గెలిపిందుకు నేనే ఫస్ట్ అనుకుంది కాబట్టి పైగా మాట్లాడుతుంటే వాళ్ళు ప్రత్యేకించి అంటే నా ఇంటి కోసం కాదు నిర్మలమ్మ గారు, ఇది ఒక ప్రజల కోసం కాబట్టి, మీరు ప్రజల కోసం మేము ప్రజల కోసం కాబట్టి ఇది అదే. ఇది ఇక్కడ మన అదృశ్యం ఏంటంటే ఈ గేట్ డోర్ దాటినాక అందరూ మర్చిపోయేటారు, ఈ సమస్యలు లేవు. ఈ అప్పుడున్న కాంగ్రెస్ నలుగురు జడ్పీటీసీలు దాసన, మన ఎవరు మన మైపాలన, నిత్యవాళ్ళు. ఒక సందర్భంలో నిత్యవాళ్ళు నాకు నేను మైక్ తీసుకుంటే నిత్యవాళ్ళు బాధపడుతూ ఉండే. నిత్య నా గురించి కాదమ్మా, ఇది ప్రజల గురించి అని చెప్పి సంజయ్ జరుగుతుంది. నిత్యాలు కూడా ప్రభాకర్ అన్న వీళ్ళందరూ ఏమన్నారు, బయటకు వెళ్ళాక జడ్పీఆర్లోనేమో మాట్లాడినాడు, బయటకు వెళ్ళాక ఫ్రీ ఉంటారని కంప్లీట్ చెప్తున్నారు. బయటకు బయటకు వెళ్ళాక జడ్పీఆర్లోకి వస్తే పార్టీ పరంగా మాట్లాడుతుండే, బయటకు వెళ్తే ఫ్రెండ్లీ ఉంటున్నాడు. అట్లా అంటే సందర్భం అంటే ఒక ఫ్రెండ్లీ వాతావరణంలో మంచి జడ్పీటీసీ, ఇరవై ఒక్క మంది జడ్పీటీసీలు అంటే పార్టీలకు అతీతంగా, ఈ పార్టీ ఆ పార్టీ కాకుండా ఈరోజు పార్టీ మారినా అంతకుముందు ఆ పార్టీ ఉన్నా ఈ పార్టీ ఉన్నా అందరం కూడా ఒక అన్న అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళాక ప్రతి ఒక్కరు కూడా చాలా విజయవంతంగా అందరూ కూడా ఐదు సంవత్సరాలు ఊహించుకొని రేపు పొద్దుగాల కూడా అదృష్టం మన అదృష్టం బాగుంటే మన ప్రజాదర ప్రజాదరణ ఉన్న రోజులు రాజకీయంగా ముందే ఉండాలి. కాబట్టి రేపు రేపు ఇంకా అందరూ కూడా ఉన్నత పదవులకు ఎదగాలని ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఎక్కడ కలిసినా కూడా అందరూ ఇదే విధంగా కలిసికట్టుగా ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ముగిస్తాను. జై హింద్.
Thank you Venkatarama Reddy. Venkatarama Reddy గారు కూడా ఏదైనా సమస్య ఉంటే చాలా అంటే సూటిగా ఖచ్చితంగా అడిగేది. కానీ మన అందరికీ కూడా రాజకీయ నాయకులకు కావాల్సింది అదే. ఏదైనా ఎవరైనా గట్టిగా అడిగితే దాని వెనకాల ఆ యొక్క ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది కూడా వెంటబడి వస్తుందని కూడా నా నమ్మకం. ఆ, ఐదు సంవత్సరాలకి మీ యొక్క వ్యవహారాన మీ మండలి పట్ల అయినా మిగతా కొలీగ్స్తో అయినా కూడా ఆ, బాగా ఉండేది. Thank you Venkatarama Reddy గారు. ఇప్పుడు మా కాన్స్టిట్యున్సీ మా పక్క మండల్ ఆ, ఏమైనా మ- సమస్యలు నియోజకవర్గంలో అంటే మేము ఆ, కలిసి.